హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు పచ్చిశనగపప్పు మునక్కాయ కూర చేసుకోబోతున్నామండి. పచ్చిశనగపప్పుని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. అలానే స్టవ్ పైన పాన్ పెట్టుకొని మసాలాలు వేసుకొని వేయించుకొని జీలకర్ర ధనియాలు కూడా వేసుకొని వేయించినాక ఎండుమిర్చి కూడా వేసుకొని మిక్సీ జార్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే పాన్ పైన ఆయిల్ వేసుకొని ఆనియన్స్ కొబ్బరి కూడా వేసుకొని వేయించినాక చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని మసాలా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత స్టవ్ పైన పాన్ పెట్టుకొని జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని బాగా వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలాల పేస్ట్ని వేసుకొని ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత మునక్కాయ ముక్కలు కూడా వేసుకొని అలానే పచ్చిశనగపప్పు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అలానే రుచికి సరిపడా సాల్టు, పసుపు, కారం వేసుకొని వాటికి మసాలాలు బాగా పట్టేంత వరకు వేయించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చివరిగాను మసాలా పౌడర్ వేసుకొని కొత్తిమీర చల్లుకొని ఆపేయటమండి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ దగ్గర నేర్చుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్లు కూడా అవసరం లేదండి, ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి వెజిటేరియన్ వంటకాలే. నా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.